రాజలింగమూర్తి హత్యపై అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నామని భూపాలపల్లి డీఎస్పీ సంపత్రావు స్పష్టం చేశారు. ఈ కేసులో ఎవరిని అదుపులోకి తీసుకోలేదన్న డీఎస్పీ హత్య వెనుక ఎవరున్నా వదిలిపెట్టబోమని పేర్కొన్నారు. ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి విచారణ జరుపుతున్నట్లు డీఎస్పీ సంపత్రావు వెల్లడించారు.
భూపాలపల్లిలో రాజలింగమూర్తి హత్య కలకలం రేపింది. దీనికి సంబంధించి మరి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఆ దర్యాప్తు ఎంతవరకు వచ్చింది, ఎవరైనా ఇప్పటివరకు ఎవరైనా అరెస్ట్ చేశారా అన్నది డీఎస్పీ సంపత్రావు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈ కేసుకు సంబంధించి మీరు ఎంతవరకు విచారణ ఎంతవరకు వచ్చింది, ఏం చేశారు?
నిన్నటి రోజున సాయంత్రం సిక్స్ థర్టీ టు సెవెన్ ప్రాంతంలో రాజలింగమూర్తి గారు భూపాలపల్లి ప్రాపర్లో హత్య గావించబడి నిన్న రాత్రి వారి శ్రీమతి సర్ల పిటిషన్ ఇవ్వడం జరిగింది పోలీస్ స్టేషన్ భూపాలపల్లిలో. కొంతమంది మీద ఆమె ఆరోపణ చేయబడింది, మిగతా మీద కొందరు సస్పెక్ట్ ఉన్నారని చెప్పి ఇంకొంత మరి కొంతమంది నుంచి వాళ్ళందరి పరంగా కూడా ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. ఆ పరంగా కూడా స్పీడప్ చేస్తున్నాం.
అంటే ఇప్పుడు ఎవరినైనా అదుపులో తీసుకున్నారా? ఇప్పుడు ఎవరు లేరు?
లేదు, ఇప్పటివరకు ఎవరిని కూడా అదుపులో తీసుకోలేదు. ఫీల్డ్లో మా టీమ్స్ ఉన్నాయి, త్వరలోనే వాళ్ళని అదుపులో తీసుకుంటాం.
మీరు సంఘటనా స్థలానికి వెళ్ళారు, చూశారు, ప్రాథమికంగా ఎవరు చేశారని అనుకుంటున్నారు?
అంటే ఆమె డైరెక్ట్ పిటిషన్లో ఇచ్చింది కొన్ని నేమ్స్, వాళ్ళ పరంగాను ఇంకా ఎవరు వాళ్ళు ఎవరెవరు సహకరించారు అనేది కూడా మేము కలెక్ట్ చేస్తున్నాము. కొన్ని టెక్నికల్ ఆధార ద్వారా మరియు లోకల్ సీసీ ఫుటేజ్ ద్వారా కూడా మేము కలెక్షన్ చేస్తున్నాం ఎవిడెన్స్ను.
ప్రధానంగా భూ వివాదాలు అంటున్నారు సార్, అది ఎంతవరకు నిజం?
అంటే అవి కూడా భూ వివాదాలు కూడా ఉన్నాయి. అది ఒకటనే కాకుండా అన్ని కోణాల నుంచి కూడా మేము విచారణ కొనసాగిస్తున్నాం.
మాజీ ఎమ్మెల్యే మీద కూడా ఆరోపిస్తుంది కదా, మరి దీనికి సంబంధించి మీ దగ్గర ఏమైనా ఆధారాలు దొరికాయి?
అన్ని కోణాల పరంగా మేము ఒకటని కాకుండా అన్ని కోణాల పరంగా కూడా మేము విచారణ కొనసాగిస్తున్నాం. అవి ఒక త్వరలోనే కొలిక్కి వస్తాయి, తప్పకుండా కొలిక్కి తీసుకొని వస్తాం త్వరలోనే.
ఇప్పటివరకు అయితే ఎవరిని ఇంకా అదుపులోకి తీసుకోలేదు?
లేదు, ఇప్పటివరకు ఎవరి అదుపు తీసుకోలేదు, త్వరలోనే అదుపులోకి తీసుకుంటాం.
ధన్యవాదాలండి. ఈ కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తు జరుగుతుందని, త్వరలోనే నిందితులను అరెస్ట్ చేస్తామని చెప్పేసి డీఎస్పీ చెప్తున్నారు. ఇక కొద్దిసేపటి క్రితమే మృతదేహం ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్ట్ మార్టం పూర్తయింది. శవ పరీక్షలు పూర్తి చేసుకొని ఆ మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించడం జరిగింది. కెమెరామెన్ క్రాంతితో రవిచంద్ర, ETV న్యూస్, భూపాలపల్లి.